ఇప్పుడు ఎవరు అవసరం లేదండి. ఇప్పుడు మీరే ఒక 10-20 మంది ఉన్నారనుకోండి, ఎవరి దగ్గరికి పోవాల్సిన పని లేదు. ఏ వెంచర్ 15 మంది ఉంటే ఎవరి దగ్గర పోవాల్సిన పని లేదు, ఏ వెంచర్ లో మీరు ఇన్వెస్ట్ చేయాల్సిన పని లేదు. స్ట్రేట్ అవే చెప్తున్నా, మీరే అందరు కలిసి సిండికేషన్ ప్రాస్పెక్ట్ లో అందరు కలిసి అందులో ఒక పర్సన్ ని ఎవరైతే ఉంటారో వాళ్ళని హెడ్ గా పెట్టుకొని మొత్తం దాన్ని డెవలప్ చేసుకొని మీరు మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సైట్ ఓపెన్ సైట్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇప్పుడు ఎవరి దగ్గరకు పోయి ఎవరికో ఏదో చేసి ఏ ఏజెంట్ కో కమిషన్లు ఇచ్చి ఏదో చేయాల్సిన అవసరం లేదు. మీరు మీరే ల్యాండ్ కొనుక్కోవచ్చు. మీరు అందరు కలిసి అందులో ఒక హెడ్ గా పెట్టుకొని అతను మొత్తం ఎగ్జిక్యూట్ చేస్తాడు. మొత్తం అంతా అప్రూవల్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇనిషియల్ లెవెల్లో కూడా అందరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అందరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అది చేసుకొని మీరు అగ్రిమెంట్ చేసుకొని అందరి ఆమోదం తీసుకొని దాన్ని మొత్తం డెవలప్ చేసిన తర్వాత మళ్ళీ సప్లిమెంటరీ డీడ్ ద్వారా మీరందరూ ఎవరిది వాళ్ళు డివైడ్ చేసుకోవచ్చు.